ఆయుధము లేకుండా యుద్ధభూమిలో ప్రవేశించి విజయము సాధించడం అసాధ్యం. దేవుని బిడ్డలమైన మనకు ఈ లోకము యుద్ధభూమి వంటిది. ఈ యుద్ధభూమిలో మన శత్రువైన సైతాను ఓడించాలని, పడగొట్టాలని కాచుకుని ఉన్నాడు. అనగా ఈ లోకము అల్పకాల పాపభోగములతో వాటి ఆకర్షణలతో నిండియుంది. ఇట్టి పాపిష్టి ఆకర్షణలకు, చెడుతనమునకు, వ్యభిచారమునకు, అక్రమమునకు, అవినీతికి మనము లొంగిపోకుండా, వంగిపోకుండా రోషము కలిగి దేవుని కుమారునిగా లేదా కుమార్తెగా పరిశుద్ధముగా, నీతిగా, యథార్థముగా జీవించడానికి మనకు ఒక ఆయుధము కావాలి. ఆ ఆయుధమే ప్రార్థన. ఎవరైతే ఉదయమునే లేచి మోకరించి ప్రార్థన చేయకుండా, దేవునితో సమయము గడపకుండా, దేవుని సహాయము శక్తిని పొందుకొనకుండా ఉంటారో వారు ఆయుధము లేకుండానే యుద్ధభూమిలో ప్రవేశించు వారిగా ఉన్నారు. అట్టివారు జయమును చూడడం అసాధ్యం. ఒక గొప్ప భక్తుడు తన అనుభవం ద్వారా ఈ విధంగా సెలవిచ్చాడు: నేను దినములో కనీసం 2 గంటలైనా దేవునితో సమయం గడపకపోతే ఆ దినములో సైతానే జయిస్తాడు. పరిశుద్ధ గ్రంథం కూడా ఆదియందు దేవుడు అనే మాటతోనే ప్రారంభమైనట్టుగా మనం చూస్తున్నాం. అనగా మన దిన ప్రారంభంలో దేవుడు ఉండాలి. దిన ప్రారంభంలో ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించే వారిలా ఉండాలి. జయమును అనుగ్రహించే జయశాలి అయిన దేవుణ్ణి కలుసుకోకుండా, ఆయన ప్రమేయము లేకుండా ఏదో చేయాలని, ఏదో సాధించాలని పరుగులు పెట్టడం వలననే అనేక మంది వారి జీవితంలో ఓడిపోయిన వారుగా ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఈరోజు పాపమును, పాపిష్టి అలవాట్లను, తప్పుడు ఆలోచనలను, నీ శరీరం పెట్టే తొందరలను లేదా సైతాను పెట్టే శోధనలు జయించలేకపోతున్నావా? దీనికి కారణం నీకు చక్కని ప్రార్థన జీవితం లేకపోవడమే. ప్రార్థన చేయకుండా పరిశుద్ధంగా జీవించడం అసాధ్యం. నీవు పాపమును జయించాలన్నా, పాపమునకు నో చెప్పాలన్నా నీవు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ప్రార్థన జీవితాన్ని అలవరించుకోవడం. టీవీ చూడాలంటే కరెంటు కావాలి, మొబైల్ ఫోన్ పనిచేయాలంటే బ్యాటరీ కావాలి, బైక్ నడవాలంటే పెట్రోల్ కావాలి. అలాగే మనము కూడా పవిత్రముగా జీవించాలంటే మనకు కూడా ఒక పవర్ సప్లై కావాలి. ఆ పవర్ సప్లైయే ప్రార్థన. ప్రతి ఎలక్ట్రికల్ వస్తువుకు ఒక వైర్ ఉంటుంది.
పవర్ సప్లై కనెక్టింగ్ వైర్, ఇది లేకుండా ఏ ఎలక్ట్రిక్ వస్తువు పనిచేయదు. అలాగే ఆత్మీయుడు అయినా నీకు నాకు ఒక వైర్ ఉండాలి. ఆ వైర్ దేవుని యొక్క శక్తితో కనెక్ట్ చేయబడి ప్రార్థన ద్వారా బలహీనమైన మనలను బలపరుస్తుంది. నీ ఉదయం లేచిన వెంటనే మొబైల్ బ్యాటరీలో ఛార్జింగ్ ఉందా లేదా అని చెక్ చేసుకొని ఆ రోజంతటిలో మొబైల్ ఉపయోగపడాలని దానికి తగినంత సమయము ఛార్జింగ్ పెడతావు. మొబైల్కి తగినంత సమయాన్ని కేటాయిస్తున్న నీవు ఒకటి గమనించాలి. మొబైల్ కంటే బహు విలువైనది నీ జీవితము. కాబట్టి దేవునితో సమయం గడపడానికి కొంత సమయాన్ని కేటాయించాలి. నీవు జయ జీవితమును జీవించాలంటే ఉదయమునే లేచి వెంటనే మొదటిగా దేవునితో తగినంత సమయం గడిపేవానిగా ఉండాలి. యేసుక్రీస్తు ఈ భూమి మీద బహు జయ జీవితమును జీవించాడు. కారణం, ఆయన ఉదయమునే లేచి ప్రార్థన చేసేవాడు. ఆయనకే ఉదయమున లేచి ప్రార్థన చేయవలసిన అవసరత ఉన్నట్లయితే మరి మనమెంతగా ప్రార్థించాలి? ఒకసారి ఆలోచించండి. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. Thank you. God bless you.